Good morning students, నేను మీ గణేష్ సార్. మనకి నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో ఈ థర్డ్ చాప్టర్ సంబంధించి మనకి PATTERN COMPLETION అనేది మనకి థర్డ్ చాప్టర్లో మనకి ఫోర్ క్వశ్చన్స్ ఇవ్వబడతాయి. ఈ ఫోర్ క్వశ్చన్స్కి ఫైవ్ మార్క్స్ అనేది కేటాయించడం జరిగింది. ఈ ఫోర్ మార్క్స్కి మనము ఈ ఫోర్ క్వశ్చన్స్ కూడా మనం గెయిన్ చేయాలంటే ఖచ్చితంగా కొన్ని మోడల్ క్వశ్చన్స్, అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనం చేయాలి. చేసినట్టయితే మనము ఏ విధంగా క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఆ క్వశ్చన్స్ని ఏ విధంగా మనము పరీక్ష హాల్లో, ఎగ్జామ్ హాల్లో చేయాలి అనే విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు మనము ఏ మోడల్లో ఏ ఈ ఈ మోడల్ క్వశ్చన్స్ ఏ విధంగా చేస్తున్నాం చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకి క్వశ్చన్ ఫిగర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వశ్చన్ ఫిగర్ అనేది ఫోర్ స్క్వేర్స్ ఉంటాయి, వన్ టూ త్రీ ఫోర్. ఈ ఫోర్త్ స్క్వేర్లో మనకి ఇన్కంప్లీట్గా ఉంటుందన్నమాట. అంటే ఆ ఇన్కంప్లీట్గా ఉన్న స్క్వేరు ఇది. ఆ స్క్వేర్లో ఈ ఆన్సర్ ఫిగర్స్ ఫోర్ ఇస్తాడు కదా, ఈ ఫోర్ ఇట్లో ఏది వస్తుందో మనము కనుక్కోవాలన్నమాట. ఇప్పుడు ఏ విధంగా కనుక్కోవాలంటే మనకి చూడండి, ఇప్పుడు ఈ ఆన్సర్ ఫిగర్లో చూడండి, దీని యొక్క ఇమేజ్ ఇక్కడ ఉంది. అంటే ఈ బాటంలో ఉన్న దీనికి ఇమేజ్ అంటే మిర్రర్ ఇమేజ్ అనమాట. ఇక్కడ మధ్యలో మనకి ఒక మిర్రర్ ఉన్నట్టయితే ఖచ్చితంగా దీని యొక్క ఇమేజ్ అనేది ఈ విధంగా వస్తుంది, దీని యొక్క ఇమేజ్ అనేది ఇక్కడ వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఈ విధంగా మనకి త్రీ ఈ విధంగా ఉన్నట్టయితే దీని యొక్క ఇమేజ్ అనేది ఇది అవుతుంది అనమాట. మరి ఇక్కడ మనకి ఈ విధంగా ఉన్నట్టయితే దీని యొక్క ఇమేజ్ అనేది ఈ త్రీ కొండల్లాగా ఉన్నాయి కదా, అవి అవుతాయి అన్నమాట. అంటే ఇది ఇమేజ్ లాగా పనిచేస్తుంది అనమాట. ఈ మధ్యలో ఉన్న లైన్ అనేది ఇమేజ్ లాగా పనిచేస్తుంది అని మనం గ్రహించాలి. మరి ఈ క్వశ్చన్ మార్క్ స్క్వేర్లో మనకి ఏ విధంగా ఉంది? ఈ కొండలు చూడండి, మూడు ఉన్నాయి కదా ఇక్కడ పైన, కిందన మూడు ఉన్నాయి. ఆ విధంగా ఉన్నది మనకి ఫోర్త్ ఆప్షన్లో ఉంది కాబట్టి fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇప్పుడు మనకి ఇది ఒక మిర్రర్లా పనిచేస్తుంది అనమాట, ఈ మిడిల్లో ఉన్న లైన్. ఇప్పుడు ఒక ట్రయాంగిల్ అనేది ఇలా ఉన్నట్టయితే ఈ ట్రయాంగిల్కి ఇక్కడ మిర్రర్ ఉన్నట్టయితే, ఇది మిర్రర్ అయినట్టయితే ఈ ట్రయాంగిల్ యొక్క మిర్రర్ ఇమేజ్ అనేది ఇది అవుతుంది, రివర్స్ అవుతుంది అనమాట, ఉల్టా అవుతుంది. అంటే ఈ విధంగా ట్రయాంగిల్ తీసుకున్నట్టయితే ఇక్కడ మిర్రర్ పెట్టినట్టయితే మనకి మిర్రర్ ఇమేజ్ ఏమవుతు ఏమవుతుంది, దీన్ని రివర్స్ అవుతుంది, ఈ విధంగా వస్తుంది అనమాట.
అదేవిధంగా ఇక్కడ సేమ్ ఫిగర్ ఉంది, ఇక్కడ ఇక్కడ కూడా. అంటే ఖచ్చితంగా ఈ మిర్రర్కి ఇటువైపు ఇక్కడ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఒక ట్రయాంగిల్ ఉండాలి. ఇటువంటి ట్రయాంగిల్ ఎక్కడుంది మనకి? ఆప్షన్ ఏలో ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ థర్డ్ క్వశ్చన్ బాగా పరిశీలించినట్టయితే ఈ స్క్వేరు ఈ స్క్వేరు చూడండి. ఇప్పుడు ఒక ఈ స్క్వేర్ తీసుకున్నా, ఈ స్క్వేర్ ఇలా ఉంది. ఇది ఈ స్క్వేర్లో ఉన్నదానికి ఇక్కడ మిర్రర్ పెట్టాను అనుకోండి, ఇక్కడ మిర్రర్ పెట్టాను అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఇక్కడ ఇమేజ్ ఏర్పడుతుంది. మిర్రర్లో కనిపించే ఇమేజ్ అనేది ఎలా వస్తుంది? ఇలా వస్తుంది. అంటే దీని యొక్క మిర్రర్ ఇమేజ్ ఇది అవుతుంది అనమాట. ఈ ఫిగర్ యొక్క మిర్రర్ ఇమేజ్ ఇది అవుతుంది అనమాట. అంటే ఈ ఫిగర్ యొక్క మిర్రర్ ఇమేజ్ ఈ ఫిగర్ అయిందనమాట, ఈ స్క్వేర్లో ఉన్నది. మరి ఈ స్క్వేర్లో ఉన్నటువంటి మిర్రర్ ఇమేజ్ ఈ స్క్వేర్లోకి వస్తుంది, అంటే క్వశ్చన్ మార్క్ ప్లేస్లోకి వస్తుంది. ఇప్పుడు మనకి దీని యొక్క మిర్రర్ ఇమేజ్ కావాలి అంటే ఈ విధంగా మనకి ఇలా ఉంది, ఇక్కడ మిర్రర్ ఉంది. ఈ మిర్రర్ ఉన్నప్పుడు కిందన ఏ విధంగా రావడం జరుగుతుందంటే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఏ విధంగా అంటే ఈ విధంగా వస్తుంది మనకి. కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. అంటే option C is right answer అవుతుంది అనమాట. అంటే మనకి ఒక స్క్వేరులో మనకి ఈ విధంగా కర్వ్ ఉంటే, ఈ విధంగా కర్వ్ ఉంటే మిర్రర్ అనేది ఇక్కడ మిర్రర్ అద్దం ఉన్న, మిర్రర్ అంటే అద్దం అనమాట, అద్దం ఉన్నట్టయితే ఖచ్చితంగా మనకి దీని యొక్క ఇమేజ్ ఈ విధంగా వస్తుంది, మిర్రర్ ఇమేజ్. చాలా జాగ్రత్తగా మిర్రర్ ఇమేజెస్ అనేది ప్రతి ఒక్క నెంబర్స్కి, లెటర్స్కి, అంటే ఏ టు జెడ్ వరకు ఉన్న లెటర్స్కి ఏ విధంగా వస్తుందో మనం అబ్జర్వ్ చేయాలి. ఓ ట్రయాంగిల్ అనేది ఈ విధంగా ఉంటే మిర్రర్ ఇక్కడ ఉన్నట్టయితే ఆ ట్రయాంగిల్ అనేది మిర్రర్ ఇమేజ్ ఈ విధంగా ఉంటుంది. అదే ట్రయాంగిల్కి మిర్రర్ ఈ ఇక్కడ ఉన్నట్టయితే ఖచ్చితంగా ఇదే షేప్లో రావడం జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కంపేర్ చేసుకోండి. అంటే ఈ దీని యొక్క మిర్రర్ ఇమేజ్ ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో వస్తుందన్నమాట. అంటే option C is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. చూడండి ఈ వి యొక్క మిర్రర్ ఇమేజ్ అనేది రివర్స్డ్ వి అనమాట. మరి ఈ వికి కూడా మిర్రర్ ఇమేజ్ అనేది రివర్స్డ్ వి వి అవుతుంది. అంటే ఇది ఎక్కడుంది మనకి? ఆప్షన్ సిలో ఉంది. అంటే ఈ మధ్యలో ఉన్న లైన్ అనేది మిర్రర్ కింద పనిచేస్తుంది అనమాట. ఈ PATTERN COMPLETION చేయాలంటే మిర్రర్ ఇమేజెస్ గురించి మనకు బాగా అవగాహన ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ చూడండి, ఈ మధ్యలో ఉన్న ఒక లైన్ అనేది మిర్రర్ కింద మనం తీసుకున్నట్టయితే ఈ జీరో అనేది ఈ జీరోకి, ఈ సర్కిల్ అనేది ఈ సర్కిల్కి, ఈ సర్కిల్ అనేది ఈ సర్కిల్కి, అంటే ఇది మిర్రర్లో ఈ సర్కిల్స్ త్రీ ఉన్నాయి కదా, ఆ సర్కిల్స్ అనేది ఈ మిర్రర్కి దగ్గరగా ఉంటాయి అన్నమాట.
మిర్రర్కి దూరంగా ఉన్న మల్టిప్లికేషన్ సింబల్ ఇంటూలు ఇమే మిర్రర్ ఇమేజ్లో కూడా దూరంగా ఉంటాయి అన్నమాట. మిర్రర్కి దగ్గరగా ఉన్న సర్కిల్స్ మూడు కూడా మిర్రర్లో మిర్రర్ ఇమేజ్లో దగ్గరగా ఉంటారు మిర్రర్కి. మిర్రర్కి దూరం దూరంగా ఉన్న ఇంటూ మార్క్స్ త్రీ కూడా మిర్రర్ ఇమేజ్లో దూరంగా ఉంటాయి అన్నమాట. అంటే మూడు సర్కిల్స్ మూడు ఇంటూలు ఎక్కడుంది? మూడు సర్కిల్స్ మూడు ఇంటూలు. Option D is right answer. చాలా జాగ్రత్తగా వినండి. మిర్రర్ ఇమేజ్లో ఏదైతే చూస్తున్నామో మిర్రర్కి దగ్గరగా ఉన్న సర్కిల్స్ అనేవి మిర్రర్ ఇమేజ్లో సర్కిల్స్కి మిర్రర్ ఇమేజ్లో మనకి ఉన్నటువంటి సర్కిల్స్ అనేవి మిర్రర్కి దగ్గరగా ఉంటాయి. అంటే ఈ సర్కిల్స్ అనేవి మిర్రర్కి దగ్గరగా ఉన్నాయి కాబట్టి మిర్రర్ ఇమేజ్లో కూడా దగ్గరగానే ఉంటాయి మిర్రర్కి. దూరంగా ఉన్నాయి కాబట్టి ఇంటూలు మిర్రర్ ఇమేజ్లో కూడా మిర్రర్కి దూరంగానే ఉంటాయి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.